ఏ విధంగా ఈ జనాల్ని మొబిలైజేషన్ చేయాలా, అక్కడికి ప్రజలకు బయలుదేరే వాళ్ళకి తాగునీరు కానీ వాళ్ళకి ఆహారం కానీ అన్ని రకాలుగా కూడా చర్చించుకోవాలనే ఆలోచనతో మొన్న చర్చించుకున్నాం. కాకపోతే మన ఎమ్మెల్యే గారు నెల్లూరుకి ఏదో సొంత కొంచెం పని మీద పిల్లోడు ఏదో దాని మీద కాలేజీకి కాడికి వెళ్ళాడు. ఎమ్మెల్యే గారు లేనప్పుడు మనం పోయినా కూడా ఏరే విధంగా సంకేతాలు వెళ్తాయి కాబట్టి మనం ఈ రోజంతా కూడా కలిసి ఈ నిర్ణయం తీసుకుని ముందుకు పోవాలని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. ఈ సమావేశానికి సభాధ్యక్షులు గౌరవనీయులు మన market yard chairman Prasad Reddy గారికి, అదేవిధంగా మన ముఖ్య నేత ఈరోజు ఈ యొక్క సమావేశానికి ముఖ్య జన మొబిలైజేషన్ కోసం ఇక్కడ ఏదైనా సమస్యలు కానీ సాల్వ్ చేయడానికి ఇక్కడ ఇన్ఛార్జికి వచ్చిన మరి రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారికి, మా అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్ మరి వెంకటేష్ యాదవ్ గారికి, మరి పెద్దలు గౌరవనీయులు సురేంద్రనాథ్ రెడ్డి గారికి, మండల కన్వీనర్ గారికి, అదేవిధంగా మిడ్తూరు మండల అధ్యక్షులు మండల కన్వీనర్ రమేష్ అన్న గారికి, అదేవిధంగా టౌను మరి కన్వీనరు భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా జూపాడు మండలం మోహన్ రెడ్డి గారికి, కొత్తపల్లి మండల అధ్యక్షులు లింగస్వామి గౌడ్ గారికి, పామర్పాడు మండలం రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మిగతా పగిడాల టైగరు రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు మహేష్ రెడ్డి గారికి, అదేవిధంగా నారపరెడ్డి గారికి, రాజా గారికి, మరి సింగిల్ విండో చైర్మన్ ముత్తిజా గారికి, ఇంకా ఇక్కడ మన ఏడీసీ బ్యాంక్ చైర్మన్ ఇంకా చాలా మంది మా సోదరుడు మా బాగా అధికార ప్రతినిధి అంటే ఇతనే మొత్తం అంతా గడుచుకోవాల్సిన మా సోదరుడు గిరీష్ రెడ్డి గారికి, అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాం. ఇంకా చాలా మంది ఏదైనా పేర్లు చెప్పైనా మరి మద్దిరెడ్డి గారికి, అదేవిధంగా పిఏ రవీంద్ర గారికి, మైనార్టీ పెద్దలు చెప్దాం లిస్ట్ మైనార్టీ పెద్దలు గౌరవనీయులు రాజా ముద్దన్ గారికి, అదేవిధంగా చాలా మంది ఇంకా పేరు పేరున అందరికి కూడా శ్రీనివాసరెడ్డి శ్రీనివాసులు గారికి, ఇంకా అందరికి పేరు పేరున అంతా మనం అంతా కుటుంబ సభ్యులు.
కాదు, పేర్లు చెప్పేటప్పుడు ఎవరెవరికి ఎన్ని బస్సులు కేటాయించారు కూడా చెప్పు.
పేరు చెప్పుకుంటూనే 3 గంటల వరకు ఉన్నాం ఆయన్ని.
ఉన్నాయి ఏం పోతుంది కానీ
అదే 3 గంటల వరకు పేరు చెప్పుకుంటూనే కూర్చున్నాం.
అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ ప్రోగ్రాం అనేది చాలా ఒక పద్ధతి ప్రకారంగా క్రమశిక్షణగా రేపు నందికొట్కూరులో కానీ రీతిలో జనాలు బయలుదేరి మన రాష్ట్రానికి మొట్టమొదటిగా రాయలసీమకు ప్రధానమంత్రి ఇచ్చేస్తున్న సందర్భంగా మనమందరూ కూడా భారీ ఎత్తున వెళ్ళి సక్సెస్ చేయాలి. ఇది అందరి బాధ్యత, మన అందరి బాధ్యత. నేను నువ్వు అనేది మేమంతా కూడా కష్ట పార్టీ అబ్జర్వర్లు, ఇన్ఛార్జీలను పక్కపడ్డాం, కార్యకర్తల మధ్య పనిచేద్దాం. పనిచేసి ఎవరికి ఎన్ని బస్సులు ఇస్తే ఆ బస్సులకి రేపు ఆ అధికారులతో అనుసంధానమై కలిసి మనం ఇచ్చిన బస్సుల్ని ఎటువంటి పరిస్థితిలో తక్కువ లేకుండా బస్సులకు అందరూ కూడా మరి ఎక్కించాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనం చూసాం, గురుమూర్తి అన్న ఇంత ముందుగా చెప్పాం, ఇంకా కొంతమంది వచ్చాం. యోగా సందర్భంగా విశాఖపట్నంలో మనమన్నా ఈరోజు డే నైట్లో అర్ధరేతుల్లో 12 గంటల నుంచి 11 గంటల నుంచి బస్సులు ఎక్కించాం. 3 గంటలకే బస్సులు దాదాపు 5 లక్షల మంది అక్కడికి జనాలు చేరుకున్నారంటే నరేంద్ర మోడీ ఆశ్రయపోయారు. మనమన్నా పగులు అక్కడ అయితే నైట్లో మేము కూడా ఇన్ఛార్జీలుగా వేసినారు, నన్ను భీములకే వేసారు, అలా గురుమూర్తి అన్నని అక్కడ వేశారు. చాలా మంది మన అంతా ఇక్కడ వాళ్ళు కూడా వచ్చారు. ఏం పట్టుదల, ఏం క్రమశిక్షణ, టైం అంటే టైం ఆ విధంగా చేశారు. ఏదైనా ఉంటే మన సమస్యలు మళ్ళా మాట్లాడుకుందాం, మనం చర్చించుకుందాం. ఇప్పుడు అయితే ఇదే ఖచ్చితంగా ఏ మండలానికి నందికొట్కూరు మున్సిపాలిటీకి ఎన్ని బస్సులు ఇస్తే అన్ని బస్సులు కూడా భాస్కర్ రెడ్డి దగ్గరుండి మీ కస్టర్లు మీ యూనిట్లు అందరూ కూడా ఉండి ఆ బస్సుల్ని తప్పకుండా అందరూ బాగా సక్సెస్ కావడానికి వాళ్ళని లోడింగ్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా రూరల్ మండలం ఉంది, సురేంద్రనాథ్ రెడ్డి పెద్దోడు, మీరు నువ్వు ఒకడే కాకుండా అందరి కూడా గైడెన్స్ ఇచ్చి అది చేయాల్సిన. మిడ్తూరు మండలం గౌరవనీయులు రమేష్ అన్న కానీ, అదేవిధంగా మన కొత్తపల్లి మండలం లింగస్వామి గౌడ్ అట్నే నారపరెడ్డి కానీ, అదేవిధంగా జూపాడు మంగళ మోహన్ రెడ్డి, వెంకటేష్ యాదవ్, గిరీష్ రెడ్డి వీళ్ళందరూ కూడా అక్కడ చేయాల్సిన బాధ్యత ఉంది. పగిడాల మండలం సూపర్ భాస్కర్ రెడ్డి చెప్పిన, ఇంకో భాస్కర్ రెడ్డి ఉన్నారు, భాస్కర్ రెడ్డి, మీ ఇద్దరు కలిసి ఇంకా మిగతా లీడర్లు అంతా కూడా కలిసి ఇది మన బాధ్యత. ఈ రోజు నుంచే మీరు ఆ గ్రామాలకు వెళ్ళి రేపు మళ్ళీ ఏదో మీటింగ్ అంటున్నారు, ఇది కూడా బాగా అందరూ కానీ మీరు కూడా ఎవరైతే సింగిల్ వింటి చైర్మన్లు ఉన్నారో మీరు కూడా బాధ్యత తీసుకోండి. ఎందుకంటే ఎమ్మెల్యే ఒక్కడే చేయలేడు, లేకపోతే వచ్చిన కస్టడీ ఇన్ఛార్జీలు మేము చెప్పొచ్చిన కానీ గ్రామ స్థాయిలో పోయి అక్కడ గ్రౌండ్ లెవెల్లో పనిచేసేది మీరు. ఏ విధంగా మనం 5 ఏళ్లలో ఏ విధంగా మనం చెప్పిన కార్యక్రమం చేసినామో ఇది ప్రోగ్రాం అనేది మన మొట్టమొదటిగా వస్తున్నాడు.
మన దేశ ప్రధాని, అదేవిధంగా మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇంకా మన IT శాఖ మంత్రి, యువగళం వ్యవస్థాపకుడు నారా లోకేష్ బాబు అందరూ వస్తున్నారు. కాబట్టి దీని అందరూ కూడా బాధ్యతగా మన అందరి ఇదిగా తప్పకుండా మనం అందరూ కూడా ఒక సంకల్పంతో, దృఢ సంకల్పంతో ఖచ్చితంగా ఇప్పుడు కొత్తపల్లి మండలం అయితే ఖచ్చితంగా మీరు 7 గంటలకి 8 గంటలకి బయలుదేరాల్సి వస్తుంది. కొంచెం పాములపాడు, కొంచెం దూర దూరం ఉండేవి పగడేలా, ఇప్పుడు నందికొట్కూరు మిడుతూరు కొంచెం దగ్గర ఉండొచ్చు కానీ ఇవన్నీ కొంచెం పాములపాడు, నెక్స్ట్ జూపాడు బంగ్లా, ఇవన్నీ కూడా కొంచెం వాడు 7 గంటల బయలుదేరితే మీరు 9 గంటలకు పాములపాడు రెడీ కావాలా. 9, 9:30కంతా అంతా ఇది జూపాడు బంగ్లా. అదేవిధంగా 10 గంటలకు మన పగిడేలా, ఇక్కడికి వచ్చే కాడికి 11కంతా మన మిడుతూరు కానీ నందికొట్కూరు టౌన్ రూరల్ అంతా కూడా కలిసి ఉన్నది కాబట్టి అందరూ వచ్చి మనం కూడా ఆ బస్సుల దగ్గర ఎవరైతే లీడర్లు ఉంటారో ఎక్కించేప్పుడు కూడా మీరు దగ్గరుండి ఫోటోలు కూడా చిత్రించి ఆ ఫోటోలు కూడా పంపించాలా. దాంట్లో మీకు చెప్పాను నేను ముందుగా ప్రసాద్ రెడ్డి చెప్పారు, ఏ బస్సులో ఆ బస్సులో మనకు వాటర్ వేయడానికి కానీ మనకు ఫుడ్ సర్వీస్ చేయడానికి కానీ ప్రతి ఒక్క బస్సులో ఒక వ్యక్తి ఉంటాడు. ఆ యొక్క గ్రామానికి మళ్ళా ఇంకొక వ్యక్తి పైన ఉంటాడు. వాళ్ళంతా కూడా చూస్తారు. ఇంతమందికి ఏదో కొంతమంది మహేష్ రెడ్డి కొంతమంది అడిగినారు, పొద్దున్నే టిఫిన్ ఏం చేయాలా మాకు వచ్చేదానికి ఏమంటే గురుమూర్తి అన్న మేము ఇద్దరం కలిసి మేము కూడా మాట్లాడతాం. ఎమ్మెల్యే వచ్చిన తర్వాత కూడా రేపు వస్తాడు కాబట్టి ఆయనతో కూడా ఎమ్మెల్యేతో కూర్చొని కొంచెం చర్చించి ఏ విధంగా దీన్ని మళ్ళా ముందుకు ఇప్పుడు అయితే వీళ్ళకి ఎవరైతే మనకు సివిల్ సప్లై వాళ్ళకి ఒప్పచెప్పుకునేది కదా, వాళ్ళకి ఏదో బాధ్యత ఇచ్చున్నారు. అవన్నీ కూడా మన పిఏ గారికి అప్ టు డేట్ వస్తున్నాయి, ఆయన కూడా ఎవరైనా చెప్తారని తెలియజేస్తూ మరి ముఖ్యంగా దయచేసి ఎన్నో ప్రోగ్రాంలు చేసినాం. ఇక్కడ చరిత్ర తిరగరాసినారు మీరు నందికొట్కూరులో. 25 సంవత్సరాల తర్వాత జెండా వేసిన ఎగరేసిన చరిత్ర ఇక్కడున్నే లీడర్లదే. ప్రతి ఒక్కరి కష్టము ఇక్కడ ఫలించింది. ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయమని దయచేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ తప్పకుండా ఏదైనా ఉంటే మళ్ళీ కూర్చొని మనం 10 రోజుల చర్చించుకుందాం, మన సమస్యలు మాట్లాడుకుందాం. ఈ ప్రోగ్రాం అయితే కనీ ఎరిగిన రీతిలో ఇక్కడి నుంచి బస్సులు పోతుంటే జెండాలు కట్టండి, అన్ని బస్సులు కూడా మన కొన్ని ఏదైనా ఉంటే టికెట్లు వేపిద్దాం. నందికొట్కూరు అనేది కదా అన్నీ అయిపోయినాయండి.
మీరు ఆ బస్సులో జెండాలు వదిలేయాలి.
ప్రసాద్ రెడ్డి అన్నీ చూస్తూ ఉన్నాడు ఆయన కాబట్టి కొంత బాధ్యతలు ఆయన తీసుకుంటున్నాడు. దయచేసి మనం మిగతా కార్యక్రమాలు మాట్లాడతాం, దీని గురించి మనం చర్చించుకుందాం. రేపేదో మళ్ళా 8 గంటలకంతా మనం అల్లూరు చేరుకోవాలంట అనేది కూడా తెలియజేస్తూ దయచేసి అమ్మా వినో బాబు, దయచేసి నేను ఎవరికి అందరూ పెద్ద నా కాడికి పెద్దోళ్ళు ఉన్నారు, చిన్నోళ్ళు ఉన్నారు. మనం ఎవరన్నా ఒకరు మాట్లాడేప్పుడు ఇప్పుడు ఎంత సైలెంట్గా ఉన్నారో అట్లా సైలెంట్గా ఉండి ఏదైనా సమస్యలు చెప్పాలంటే ఒక లేట్ వచ్చినప్పుడు ఆయనకు ఒకరు లేదు చెప్పండి, మళ్ళీ నెక్స్ట్ ఇంకొకరు చెప్పండి. సమస్యని ఏదైనా ఉంటే సాల్వ్ చేయడానికి ఉంటుంది. కానీ నువ్వు లేదు నువ్వు మాట్లాడి నేను మాట్లాడితే నా చెవులు ఎవరు మాట్లాడితే ఏం తెలీదు. నేను ఎందుకంటే నేను ఒక కుల సంఘం నుంచి మిమ్మల్ని పార్టీలు కూడా వచ్చినాం కాబట్టి క్రమశిక్షణ కొద్దిగా చెప్తా ఉంటాం. అందరూ క్రమశిక్షణ లీడర్లే, ఎవరైనా లేదు కాదు. బాధలు మీ బాధలు 5 ఏళ్ళు నష్టపోయిన బాధలలో మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు ఇదనేది తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తారనే నమ్మకం ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే కానీ అదేవిధంగా మాండ్య శివానంద రెడ్డి కూడా బ్రహ్మాండంగా అన్ని రకాలుగా ఆయన ఇప్పుడే కాదు అన్ని రకాలుగా కూడా ఫైనాన్స్గా కూడా ఎన్నో ప్రోగ్రామ్.